మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదే పదే చేస్తున్న రెండోసారి అధికారంలోకి వస్తే అతి చేసిన వారికి సినిమా చూపిస్తాం, వడ్డీతో సహా రుణం వసూలు చేస్తాం అనే హెచ్చరికలు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో తీవ్ర కలవరం రేపుతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడే తాము చేసే ప్రతి పని శాశ్వతమని భావించిన కొందరు నాయకులు జగన్ తిరిగి వస్తే తమ పరిస్థితి ఎలా ఉంటుందో అనే భయంతో కంగుతింటున్నారు. TDP సీనియర్ నేతలు అనధికారికంగా మీడియాతో మాట్లాడుతూ లోకేష్ మినహా పార్టీలోని చాలా మంది నాయకుల్లో ఈ భయాలు ఉన్నాయని అంగీకరిస్తున్నారు. ముఖ్యంగా Chandrababu స్వయంగా చేస్తున్న వ్యాఖ్యలు కూడా జగన్ పునరాగమనంపై ఆయనకున్న ఆందోళనను బయటపెడుతున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల పులివెందుల TDP నేత Parthasaradhi రెడ్డి చేసిన జగన్ వస్తే కోళ్ల తలకాయల మాదిరిగా మాకు తలలు నరుకుతారు అన్న వ్యాఖ్యలు ఈ అంతర్గత భయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో TDP నేతలపై నమోదైన కేసులు, అరెస్టులు చూస్తే జగన్ తిరిగి అధికారంలోకి వస్తే ప్రతీకార చర్యలు తప్పవని TDP నేతలు ఆందోళన చెందుతున్నారు. అయితే లోకేష్ మాత్రం భవిష్యత్తుపై దృష్టి పెట్టకుండా అపరిమిత అధికారంతో ముందుకు సాగుతున్నారని పార్టీలోని కొందరు నేతలు విమర్శిస్తున్నారు. వైసీపీకి భవిష్యత్తు లేదనే అపోహతో ఆయన ఇలా వ్యవహరిస్తున్నారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో TDP నేతలు బయటకు ధైర్యంగా కనిపిస్తున్నా లోపల మాత్రం జగన్ భయంతో వణికిపోతున్నారనేది అతిశయోక్తి కాదు.